కానీ మీరు ఐఐటి మెడ్రాస్లో చేశారు. నాకు తెలిసినంత వరకు ఐఐటి మెడ్రాస్లో చేయడం అంటే it's not a small thing. చాలా డబ్బులు ఖర్చు అయి ఉంటాయి. నేను విన్నది నిజమో కాదో మీరే చెప్పాలి. క్రౌడ్ ఫండ్ పుల్ చేశారు అప్పట్లో మీ చదువుకి అని విన్నాను, నిజమా అండి?
అవునండి. అంటే మా మదర్ శాలరీ వచ్చేసి ఒక 1500 ఉంటుందండి. సో ఆ శాలరీ తోటి అంటే గవర్నమెంట్ స్కూల్స్ అయితే ఎడ్యుకేషన్ అయితే అయింది. అయిన తర్వాత ఇప్పుడు ఐఐటీలో సీట్ వచ్చింది. ఐఐటీలో సీట్ వస్తే ఒక ఫస్ట్ మనం కన్ఫర్మేషన్ చేయాలి. దానికి రిజిస్ట్రేషన్ ఫీ ఉంటుంది, ఒక 20,000 రూపీస్ పే చేయాలి. సో 20,000 అనేది మాకు చాలా పెద్ద అమౌంట్ అది. సో we tried, అంటే కంప్లీట్ ఫ్యామిలీ ట్రై చేసినాం, కానీ అది 20,000 అయ్యేంత లేకుండే అమౌంట్. సో ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు ఫస్ట్ మా డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళామండి. ఆ డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే సార్ ఏం చేశారంటే, అంటే సార్ దగ్గరికి నేను 2 ఫామ్స్ తీసుకెళ్ళాను. ఒక సైడ్ ఏమో
మీ జిల్లా కలెక్టర్ అని విన్నాను, అవునండి? అవునా? ఆయన దగ్గరికైనా వెళ్తా?
అవునండి, డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము. ఒకటి ఏంటంటే నాకు ఆల్రెడీ ఎంసెట్లో కూడా మంచి ర్యాంక్ ఉండింది.
ఆయన పేరు చెప్పండి, ఎందుకంటే సచ్ ఏ గ్రేట్ పర్సన్ కాబట్టి.
డాక్టర్ అశోక్ సార్ అండి, ఐఏఎస్. ఆయన దగ్గరికి వెళ్ళాము. వెళ్ళినప్పుడు నాకు ఆల్రెడీ ఎంసెట్లో కూడా మంచి ర్యాంక్ వచ్చింది. సో ఓయూఆర్ జేఎన్టీలో ఫ్రీ సీట్ వచ్చేది. ఇంకోటి ఐఐటి చదవంటే డబ్బులు కావాలి కదా సార్, ఇలా నాకు రెండు వచ్చాయి, ఇది నా అంటే ఫైనాన్షియల్ స్టేటస్ ఇది, మీరు నాకు హెల్ప్ చేస్తే నేను ఐఐటీలో చదువుకోగలను అన్నట్టు చెప్పానండి. సార్ ఇమీడియట్లీ ఏం చేశారంటే ఒక 20,000 యాక్చువల్లీ మమ్మీకి విడో ఫండ్స్ నుంచి ఇచ్చారు. అంటే డైరెక్ట్గా ఇలా ఇవ్వడానికి ఏం స్కీమ్ లేకుండే అప్పుడు ఎడ్యుకేషన్కి. సో మమ్మీకి విడో ఫండ్స్ నుంచి ఇచ్చేసారు ఒక 20,000 ఇచ్చి న్యూస్ పేపర్ యాడ్ ఇచ్చారండి. న్యూస్ పేపర్ యాడ్ ఇవ్వగానే ఇంకా నెక్స్ట్ డే ఇంకా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఒక 10 డేస్ మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఏమని ఇచ్చారు యాడ్?
సరస్వతి పుత్రుడికి లక్ష్మీ కటాక్షం కరువు అని ఒక న్యూస్ పేపర్ ఆర్టికల్ వచ్చిందండి ఈనాడులో.
ఓకే ఓకే.
దానికి ఫస్ట్ మా తహసీల్దార్ గారు పిలిచి ఒక 5,000 ఇచ్చారు. అలాగే దాని తర్వాత మిగతా అక్కడ అంటే మా మండలంలో ఉన్న టీచర్స్ అందరూ, డిస్ట్రిక్ట్లో ఉన్న టీచర్స్ అందరూ వాళ్ళంతా గ్యాదర్ చేసి ఒక 40,000 ఇలా అందరూ అంటే మండలంలో ఉన్న ప్రతి డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వీళ్ళు అందరూ హెల్ప్ చేసి ఒక నియర్లీ 1,50,000 2 lakhs వరకు వచ్చాయండి డబ్బులు. ఇంకా ఆ డబ్బులతోటి నేను ఐఐటికి వెళ్ళగలిగా. వెళ్ళి అక్కడ ఏం చేస్తానంటే మాకు ఒక ఆప్షన్ ఉంటుంది, లోన్ కావాలంటే లోన్ తీసుకోవచ్చు మనం. సో వెళ్ళిన తర్వాత ఏం చేశానంటే ఒక ఫామ్ ఫిల్ చేశాను, లోన్ నాకు వచ్చింది. సో ఇంకా ఈ మిగిలిన డబ్బులు అన్నయ్య చెల్లి ఎడ్యుకేషన్కి యాజ్ వెల్ యాజ్ మా పర్సనల్ థింగ్స్కి యూజ్ అయ్యాయి.